Hi hello welcome back to our channel. ఈరోజు అయితే సాటిన్ క్లాత్తో అయితే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశానండి. చాలా తక్కువ క్లాత్తో అయితే ఈజీగా ఎక్కడ కూడా చిన్న జాయింటింగ్ అనేది కూడా లేకుండా మోడ్రన్గా చూడండి. ఇక్కడ హ్యాండ్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా తక్కువ ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి అయితే ఫ్రాక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. సో దీన్ని కటింగ్ అయితే ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి కింద మణికట్టు వరకు అయితే ఉంటుంది కదా, సో అక్కడి వరకే అండి. సో ఇది అయితే ఫ్రాక్ ఇలా అయితే ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఇచ్చేసానండి. సో దీన్ని ఈజీగా ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ముందు వీడియోలో చూపించిన విధంగా అయితే బాడీ పార్ట్ అనేది కటింగ్ చేసాం కదా. ఇక్కడ 3 లేయర్స్ అని అంటే మనకి net cloth, satin cloth, lining వచ్చినప్పుడు అయితే మనము ఎలాంటి మిస్టేక్ అనేది చేయకుండా జాగ్రత్తగా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకి సాటిన్ ఒరిజినల్ అనేది పైకి ఉండాలి. అలాగే సాటిన్ పైన మిడిల్లో వచ్చేసి నెట్ క్లాత్ ఒరిజినల్ పైకి ఉండాలి. ఆ పైన వచ్చేసి ఇలా లైనింగ్ అనేది పెట్టుకోవాలండి. సో ఇక్కడ 3 లేయర్స్ ఉన్నాయి కాబట్టి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కొంచెం క్లాత్ అనేది సాటిన్ అనేది సాఫ్ట్గా ఉండి జారిపోతుంది కదా. సో నెక్ వరకే అయితే ఇలా పిన్స్ పెట్టేసుకోవాలి. సో నెక్ షేప్ అవుట్ అనేది కాకుండా ఉండటానికి ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత చుట్టూరా అయితే ఓన్లీ నెక్ అయితే రివర్స్ చేస్తున్నానండి నేను. సో నెక్ రివర్స్ చేస్తున్నాం కాబట్టి నెక్ షేప్ ఎలా ఉంటే అలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ డ్రాప్ అనేది ఉంది కదా, సో ఇక్కడ మనము నెక్ దగ్గర నుంచి ఇలా డ్రాప్ను స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా రౌండ్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మనము net cloth satin cloth joint చేసేటప్పుడు అయితే కన్ఫ్యూజ్ అయితే కావద్దండి. సో ఫస్ట్ సాటిన్ యొక్క ఒరిజినల్ అనేది కిందికి ఉండాలి, సారీ ఆపోజిట్ అనేది కిందికి ఉండాలి, ఒరిజినల్ అనేది పైకి ఉండాలి. అలాగే నెట్ క్లాత్ యొక్క ఒరిజినల్ కూడా పైకే ఉండాలి. మనకి పైన వచ్చేసి ఇలా లైనింగ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ అనేది వేసుకుంటే మనకి స్టిచ్చింగ్ జాయిన్ చేసి స్టిచ్చింగ్ కటింగ్ చేసే వరకు మనకి లైనింగ్ అనేది రివర్స్ అయిపోతుంది, రెండు ఒరిజినల్స్ అనేవి లోపటగా ఉంటాయి. సో చూసారు కదా, ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ డ్రాప్ని కూడా కటింగ్ చేసుకోవాలండి. మనము మొత్తం చుట్టూరా అయితే జాయిన్ చేసుకొని కుట్టు వేసుకున్నాం కదా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తము కటింగ్ చేసేసుకోవాలి. సో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నా కూడా ఒకటికి రెండు సార్లు అయితే ఇలా ఏ క్లాత్ పైన వేయాలి, ఏ క్లాత్ కింద వేసుకుంటే మనకి ఒరిజినల్ అనేది పైకి వస్తుంది అనేది అయితే చూసుకొని మరీ వేసుకుంటే అయితే మనకి ఎలాంటిదైనా కూడా ఈజీగా అనిపిస్తుంది. సో ఫస్ట్ ఒక్కసారి ఒకటి రెండు సార్లు అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుందేమో కానీ చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే రివర్స్ చేస్తున్నాను కదండి. సో మనకి మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ అనేది ఇలా పైకి వచ్చేసింది కదా, లైనింగ్ అనేది ఇలా కిందికి అయితే వెళ్ళిపోతుంది. సో సాటిన్ ఒరిజినల్ కూడా మనకి కరెక్ట్గా ఉంటేనే నెట్ షైనింగ్ అనేది కరెక్ట్గా కనబడుతుందండి. సో ఇక్కడ డ్రాప్ అనేది ఉంది కదా, మనకి ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ కానీ దేంతోనైనా కరెక్ట్గా సెట్ చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత చుట్టూ మనకి ఆ ఎడ్జి పై నుంచి కుట్టు అయితే వేసుకోవాలండి. సో మనం ఇలా కుట్టు అనేది వేసుకుంటే క్లాత్ అనేది లోపల ఉన్న లైనింగ్ అనేది బయటికి రాకుండా అయితే ఉంటుంది. నెక్ చుట్టూరా అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు చుట్టూ కూడా జాయింటింగ్ అనేది చేసుకొని ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది సాటిన్ యొక్క ఒరిజినల్ అండి, ఇది నెట్ ఒరిజినల్. ఇలా అయితే వేసుకోకూడదు. సో ఇలా మనకి సాటిన్ ఒరిజినల్ అనేది పైకి ఉండాలి, నెట్ ఒరిజినల్ అనేది పైకి ఉండాలి. అంటే సాటిన్ ఒరిజినల్ నెట్ ఆపోజిట్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి పైనుంచి ఇలా లైనింగ్ అనేది వేసుకొని చుట్టూ కుట్టు అనేది నెక్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి లైనింగ్ రివర్స్ చేసుకుంటాం కదా, సో అప్పుడు మనకి మెయిన్ క్లాత్ అనేది పైకి వస్తుందండి. సో అంతే అండి, చాలా ఈజీగా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే పిన్స్ పెట్టుకొని నెక్ జాయింటింగ్ అనేది చేసేసుకుందాము. పిన్స్ పెట్టుకొని నెక్ జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది. సో సాటిన్ అనేది స్మూత్గా ఉండి జారుతుంది కాబట్టి ఇలా పిన్స్ పెట్టుకొని నెక్ జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇక్కడ నెక్ జాయింటింగ్ అనేది చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకుంటాం కదా. సో మనకి ఇలా ఎక్స్ట్రా అంతా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ నెక్ అనేది ఉంది కదండి, ఈ కార్నర్స్ దగ్గర కరెక్ట్గా కుట్టు అనే చిన్నగా కటింగ్ మార్క్ అనేది పెట్టుకుంటే మనకి రివర్స్ చేసుకున్నప్పుడు ఇలా కరెక్ట్గా అయితే వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడైతే లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని మళ్ళీ ఆ ఎడ్జ్ పై నుంచి అయితే కుట్టు వేసుకుంటూ మనకి కార్నర్స్ దగ్గర కూడా మనకి క్లాత్ అనేది షేపు, నెక్ షేప్ అనేది పోకుండా అయితే కరెక్ట్గా అయితే వస్తుందండి. సో ఇక్కడ లైనింగ్ అనేది బయటికి రాకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే ఇలా ఈజీగా మనకి టర్న్ కావడానికి అయితే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇలా డిజైన్స్ వచ్చినప్పుడు కానీ ఏది అయినా కూడా చిన్న చిన్నగా టక్ మార్క్స్, కటింగ్ మార్క్స్ అయితే పెట్టుకుంటే అయితే చాలా ఈజీగా అయితే షేప్ అవుట్ కాకుండా కరెక్ట్గా వస్తుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇది చిన్నదే కదా, ఈ చిన్న కట్ మార్క్ పెట్టకుంటే ఏమవుతుంది అన్న కేర్లెస్ అయితే వద్దండి. చిన్నదే కదా అని వదిలేస్తే మనకి ఏ మొత్తంకే ఎసరు పెడుతుంది. సో దానికోసం అనేది ప్రతి చిన్నదాన్ని కూడా ఖచ్చితంగా వాడాల్సిందే మనము. సో ఇక్కడ వరకు అయితే జాయింటింగ్ అనేది వచ్చింది కదా, ఇలా షేప్ అనేది కరెక్ట్గా అయితే వస్తుందండి. సో మనకి ఆ చిన్న కట్ మార్క్స్ అనేవి పెట్టకుండా ఉంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో చుట్టూ కూడా స్టిచ్చింగ్ జాయింటింగ్ అనేది చేసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా అంతా కటింగ్ అయితే చేసేసాం కదండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అయితే కంపల్సరీగా డాట్స్ అనేవి వేసుకుంటేనే మనకి బాగుంటుంది. సో కంపల్సరీగా మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి ఎలా వేసుకుంటామో అలాగే ఎలాంటి డ్రెస్కైనా కూడా, సో లాంగ్ ఫ్రాక్స్ ఇలా బాడీ సపరేట్గా జాయిన్ చేసే డ్రెస్లకి కంపల్సరీగా డాట్ అనేది వేసుకుంటేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో మనకి డాట్ అనేది వేయకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఖాళీగా కనబడుతుందండి. సో ఈ చిన్న డాట్ అనేది వేస్తే మనకి డ్రెస్ లుక్ మారిపోతుందండి. సో అంతే అండి, చాలా ఈజీగా. అంటే మనము కటింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఆ ఎక్స్ట్రా అనేది పెట్టుకుంటే ఇక్కడ డాట్ వేసే దానిలో అయితే కవర్ అయిపోతుంది. సో ఫ్రంట్ బ్యాక్ అనేది డాట్స్ కంప్లీట్ అయిపోయాయండి. డాట్స్ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమే అండి. సో మీరు అవసరమా అని అనుకుంటే ఒకసారి ఒక డ్రెస్కి డాట్స్ వేసి చూడండి, ఒక డ్రెస్కి డాట్స్ వేయకుండా చూడండి, డిఫరెన్స్ అనేది మీకే తెలిసిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, డాట్స్ అనేది వేస్తే మనకి లుక్ అనేది ఇలా చేంజ్ వచ్చింది కదండి. సో ఇలా డాట్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకుందాము.
ఇలా షోల్డర్ జాయింట్ ఒక హాఫ్ ఇంచు డిఫరెన్స్తో అయితే మనం జాయింట్ చేసుకోవాలి. ఇలా నెక్ సైడ్ అయితే కంపల్సరీగా రబ్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు రబ్ చేసుకుంటేనే మనకి షోల్డర్ అనేది జారిపోకుండా అయితే, అంటే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్ కటింగ్ వచ్చేసి పఫ్ హ్యాండ్ అండి. అలాగే నేను ఇక్కడ lining and main cloth join చేసి పెట్టేశాను. అలాగే పఫ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇక్కడ కింద చిన్నగా పట్టీలాగా అయితే వస్తుందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 21 ఇంచెస్, అంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి కింద అరిచేతి వరకు అయితే వస్తుంది. So hand cutting and stitching అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. సో ఇక్కడ అయితే హ్యాండ్స్ జాయింటింగ్ అనేది చేసుకుందాము. సో హ్యాండ్స్కి వచ్చేసి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే పడుతుంది. సో టోటలీ బాడీకి వచ్చేసరికి మీటర్న్నర క్లాత్ అయితే తీసుకున్నారు. సో మీటర్న్నర క్లాత్ అంటే మనకి ఇలా లాంగ్ హ్యాండ్ కాబట్టి మీటర్న్నర క్లాత్ అయితే తీసుకున్నారండి. సో మనకి క్లాత్ వేస్ట్ అనేది ఏమి కాకుండా అయితే ఉంది. కరెక్ట్గా నాకు క్లాత్ ఇంకా మనకి పఫ్ అనేది ఎక్కువగా కావాలి అంటే ఇంకొక పావు మీటర్ క్లాత్ ఎక్కువగా తీసుకున్నా పర్లేదండి. సో కరెక్ట్గా మీటర్న్నర క్లాత్ అయితే నాకు బాడీకి అండ్ ఇలా ఫుల్ హ్యాండ్కి అయితే సరిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి హ్యాండ్ వచ్చేసి షోల్డర్ మిడిల్లో నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఖచ్చితంగా మిడిల్లో నుంచి జాయింట్ చేసుకుంటేనే మనకి పఫ్ హ్యాండ్ కానీ, లేదు అంటే హ్యాండ్ యొక్క మిడిల్ అనేది మనకి షోల్డర్ మిడిల్కి కరెక్ట్గా సెట్ అవుతుందండి. లేదు అంటే మనకి హ్యాండ్ అనేది సైడ్కి తిరిగినట్టు అయితే ఉంటుంది. సో మనకి క్లాత్ ఎక్కువగా ఉన్నా కూడా మనము షోల్డర్ మిడిల్లో నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడి వరకు అయితే ఫుల్గా హ్యాండ్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. అలాగే సెకండ్ వైపు కూడా జాయింటింగ్ అనేది చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా ఒక చివరి వరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ చివరి నుంచి మళ్ళీ ఇలా మిడిల్ వరకు జాయింట్ చేసుకోవాలి. అప్పుడు డబుల్ స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. సో ఇక్కడ వరకు అయితే హ్యాండ్స్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదండి, ఫుల్ హ్యాండ్ అండి. పఫ్ చాలా నీట్గా అయితే వచ్చింది. సో టోటలీ బ్లాక్ కాబట్టి అంతా కనబడట్లేదు. సో ఫైనల్లీ అయితే హ్యాండ్స్ జాయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, నా చెయ్యి ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే ఉంది. బాడీ పార్ట్ అనేది రెడీ అయింది కదా. కింద స్కర్ట్ పార్ట్కి వచ్చేసి జిమ్మిచి క్లాత్ అండి. సో మెయిన్ క్లాత్ వచ్చేసి జిమ్మిచి క్లాత్, అలాగే లైనింగ్ వచ్చేసి క్రేప్ క్లాత్ అండి. 2.5 మీటర్స్. సో మనకి చిన్న జాయింటింగ్ కూడా లేకుండా అయితే వచ్చిందండి. సో కంపల్సరీగా జాయింటింగ్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ పన్నా పెద్దగా ఉంది కాబట్టి జాయింటింగ్ అనేది ఏమీ లేకుండా ఈజీగా అయితే అయిపోయిందండి వరకు. సో ఫస్ట్ రెండు సాఫ్ట్ క్లాత్ కాబట్టి ఇలా మనము ఫస్ట్ ఇక్కడ జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ అనేది ఇలా వేసుకుంటే మనకి బాడీ పార్ట్కి జాయిన్ చేయడానికి ఈజీగా అయితే అయిపోతుంది. సో చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు ఈ జిమ్మిచ్చి ప్లెయిన్ క్లాత్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది. మనకి చాలా వరకు లాంగ్ ఫ్రాక్స్ కానీ డ్రెస్సులు కానీ మోడల్ డ్రెస్సులు అన్నీ ఈ క్లాత్తో అయితే, అంటే మనకి జిమ్మిచ్చు క్లాత్తో అయితే చాలా ట్రెండింగ్లో అయితే కనబడుతున్నాయి. సో ఎక్కడ చూసినా సేమ్ ఇలాంటి క్లాత్లే ఉన్నాయండి. చాలా అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో కొంచెం స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంది కానీ మనకి ఫినిషింగ్ అనేది సూపర్గా అయితే వస్తుంది. సో షైనింగ్ కూడా చాలా బాగుందండి. సో ఇక్కడైతే మొత్తంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో లైనింగ్కి ఉండి మెయిన్ క్లాత్కి స్కర్ట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అయితే నేను సపరేట్గా జాయింటింగ్ అనేది చేశాను. సో ఇక్కడ మనము జాయింటింగ్ చేసిన దాన్ని స్కర్ట్ పార్ట్ని వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్కి, సో చూస్తున్నారు కదా, ఇలా మనకి ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్లో అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో మనకి బాడీ పార్ట్కి వచ్చేసరికి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. సో మనకి skirt part and body part రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలండి. సో స్కర్ట్ బాడీ పార్ట్ అనేది కొంచెం మనకి లూజ్ కానీ టైట్ కానీ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. అదే స్కర్ట్ పార్ట్కి అయితే ఎక్స్ట్రా అనేది ఏమీ అవసరం లేదండి. ఫిట్టింగ్ ఎంత ఉందో అంతే అయితే సరిపోతుంది. స్కర్ట్ పార్ట్ని అయితే సాగదీయకుండా ఈక్వల్గా పెట్టేసి అయితే జాయిన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ అయితే వేసుకోవాలండి. సో జాయింటింగ్ అయితే చేసాం కదా, జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మనకి ఇలా అయితే వస్తుందండి. సో కింద మనకి నీట్గా అయితే కనబడుతుంది కదా, అలాగే బ్యాక్ సైడ్ అంటే ఇంకో సైడ్ కూడా ఈ స్కర్ట్ పార్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాము.
సో ఇక్కడ వరకు అయితే front side, back side skirt part అనేది జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ అనేది చేసుకుందామండి. సో మనకి క్లాత్ అనేది సాగదీసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి నీట్గా కనబడదు. సో సాగదీయకుండా అలాగే, ఎందుకంటే అది క్రాస్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ సైడ్ జాయింటింగ్ అనేది చేసుకుందామండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ కింద పట్టీ అయితే ఉంది. సో ఇక్కడ మనకి కింద బటన్ అంటే హుక్స్ కానీ బటన్ కానీ ప్రెస్సింగ్ బటన్ అయితే వస్తుందండి. మనకి ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎలా చేసుకుంటామో, సో ఫస్ట్ ఒకదానికి ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా సేమ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. సో మనకి హ్యాండ్ ఫినిషింగ్ అనేది ఇలా వస్తుంది కాబట్టి ఇలా ఒరిజినల్ అనేది లోపలికి ఉంచేసుకొని ఆపోజిట్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటాం కదా. మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో ఫస్ట్ చూసుకోవాలి. సో హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులండి. సో ఇక్కడ 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా రబ్ చేసుకోవాలి. సో ఇలా రబ్ చేసుకొని మనము ఫస్ట్ అయితే arm loose and waist loose అయితే సైడ్ జాయింటింగ్ అనేది ఎలా చేసుకుంటామో సో అలాగే చేసేసుకోవాలండి. క్లాత్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ. సో చూస్తున్నారు కదా, ఇక్కడికైతే హార్మ్ లూజ్ అయితే చూసుకోవాలి. హార్మ్ లూజ్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు అయితే ఉందండి. సో 6.5 ఇంచులు అంటే ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకొని 6.5 ఇంచులు అండి. సో నాకైతే ఇక్కడ నా టేపు ఇంకొకటి అయితే మిస్ అయిపోయింది. దీనికి అయితే నెంబర్ అనేది ఫస్ట్ నెంబర్ అనేది లేదు కాబట్టి నేనైతే 7.5 పెట్టానండి. సో 6.5 ఇంచులు. సో ఇక్కడ 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి హార్మ్ లూజ్ దగ్గర నుంచి వెస్ట్ లూజ్ వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకొని ఇక్కడ చిన్నగా రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనకి స్కర్ట్ పార్ట్కి వచ్చేసరికి లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో దానికోసం వచ్చేసి లైనింగ్ అనేది సైడ్కి ఇలా జరపాలండి. మెయిన్ క్లాత్ అంటే మన ఇక్కడ నడుం వెస్ట్ దగ్గర అయితే ఇలా జాయిన్ చేసాం కదా, కొంచెం ఇలా ఒక 1.5 ఇంచ్ వరకు అయితే ఇలా కొంచెం క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా క్రాస్గా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ అనేది తీసేయాలండి. సో కిందిది కింది కనాలి, పైది కూడా తీసేయాలండి. ఇలా తీసేసి ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రమే కుట్టుపడేటట్టు ఇలా ఓన్లీ ఫస్ట్ మెయిన్ లేయర్కి మాత్రమే జాయింటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా చేస్తేనే మనకి మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ అనేది సపరేట్ జాయింటింగ్ అనేది ఉంటుంది.
డ్రెస్ మనకి ఇలా సపరేట్గా జాయింటింగ్ చేసుకుంటే సైడ్కి డ్రెస్ ఫినిషింగ్ కూడా నీట్గా కనబడుతుందండి. So lining layers and main layers మనము కలిపి కుట్టేసుకుంటే అది సైడ్కి ఒక కట్టలాగా అయితే కనబడుతుందండి. మనకి లుక్ అనేది అంత డ్రెస్ లుక్ అనేది అంత బాగుండదు. సో ఇలా సపరేట్ జాయింటింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా కూడా డ్రెస్ అనేది ఏ లేయర్కి ఆ లేయర్ అనేది సపరేట్గా ఉంటే బాగుంటుంది. సో మీరు కూడా అలా ట్రై చేయండి. కొంచెం రిస్కీ కానీ చాలా నీట్గా కనబడుతుందండి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి ఇంకొక కుట్టు అయితే ఇలా సెకండ్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటాం కదా, ఇలా సెకండ్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ మళ్ళీ హామ్ లూజ్ దగ్గరికి అలాగే మనకి హ్యాండ్ వెస్ట్ దగ్గరికి అయితే వేసుకుంటూ రావాలి. ఇక్కడ వెస్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత సో మనం ఫస్ట్ వేసిన కుట్టు అనేది ఉంది కదండి, అక్కడి వరకు వేసుకుంటూ ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది లోపలికి పెట్టేసేయాలండి. సో మెయిన్ క్లాత్ అనేది లోపలికి పెట్టేసి ఓన్లీ లైనింగ్కి మాత్రమే స్టిచ్చింగ్ పడేటట్టు సో జాయింటింగ్ అనేది చేయాలి. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో సైడ్కి ఫస్ట్ మెయిన్ లేయర్కి ఒక కుట్టు, అలాగే లైనింగ్కి అనేది ఒక కుట్టు అనేది సరిపోతుంది. మనం కుట్టు చిన్న కుట్టు పెట్టి వేసేసుకుంటే ఇంకా నీట్గా అయితే వస్తుందండి. సో కింద ఓర్లకైతే చేసుకుంటాం కదా, మనకి డ్రెస్ లుక్ కూడా సూపర్గా అయితే ఉంటుంది. సో ఇలా రెండు లేయర్లు అనేవి సపరేట్గా వస్తుంది కాబట్టి మనకి డ్రెస్ నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ అయితే మళ్ళీ చూపిస్తానండి. మనకి ఇక్కడ వేస్ట్ వరకు స్టిచ్చింగ్ వేసాం కదా, స్టిచ్చింగ్ వేసిన తర్వాత కొంచెం కింద వరకు ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనకి ఏర్పడకుండా ఉండేట్టు లైనింగ్ అనేది లోపలికి అనుకొని మెయిన్ క్లాత్కి ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మరి ఒకేసారి వేస్ట్ దగ్గరే అంటే నడుం దగ్గరే మనము క్లాత్ అనేది సపరేట్ చేయకుండా కొంచెం క్రాస్గా కుట్టుకుంటూ వచ్చి ఇలా మెయిన్ క్లాత్కు కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్లాత్ అనేది ఎంత సాఫ్ట్గా ఉంది అంటే టేబుల్ పైన అస్సలకి ఆగట్లేదండి. కొంచెం సైడ్ అయిపోయినా కూడా డ్రెస్ మొత్తం కింద పడిపోతుంది, అంత అంటే అంత స్మూత్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి వేసుకుంటూ మనకి ఎలాగో డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటాము, అంటే రెండు కుట్లు కానీ మూడు కుట్లు కానీ వేసుకుంటాం కదా అలా. సో ఇక్కడ అంటే రెండో కుట్టు అయితే వేస్తున్నానండి. మనకి లూజ్ కానీ టైట్ కానీ ఏదో దానికైతే యూజ్ అయితే అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది లోపలికి అనుకొని అదే సైడ్కి సైడ్ నుంచి ఇలా మెయిన్ క్లాత్ లోపలికి అనుకోవాలి. ఇలా లైనింగ్కి జాయింటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. సో కెమెరా అనేది షేక్ అవుతుందండి, సో అందుకే కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది. మళ్ళీ మొత్తం టోటల్లీ బ్లాక్ బ్లాక్ అయిపోయింది కదండి, అందుకే కొంచెం కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. సో ఇక్కడ వరకే అయితే ఇలా వేసుకుంటే మనకి డ్రెస్ నీట్గా అయితే కనబడుతుందండి. సో మనకి నీట్ ఫినిషింగ్ అనేది రావాలి అంటే ఇలా చేసుకోండి. ఇక్కడ అయితే మనకి ఒక 3 ఇంచెస్ అండి పట్టి, 3 ఇంచెస్ పట్టి పెట్టాను. మనకి ఇది ఇలా లోపలికి ఎటు మన డ్రెస్కి సైడ్ స్కర్ట్స్ అనేవి స్టిచ్చింగ్ అనేవి ఎలా చేస్తామో అలా స్టార్టింగ్ దగ్గర నుంచి కుట్టేసుకోవాలి. సో దేని దాన్ని అయినా చేసుకోవచ్చు. ఇలా జాయింట్ చేసుకుంటే ఇదే ఫోల్డింగ్ ఇంకో సైడ్ కూడా ఇలా లోపలికి ఒక డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటే అయితే సరిపోతుంది. సో ఇలా మనకి చివరికి ఇలా రబ్ చేసుకొని ఇలా చిన్నగా ఒక కుట్టు అనేది వేసుకుంటే బటన్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఫైనల్లీ అయితే ఇలా వచ్చింది. సో చివరికి మనము ఒక హుక్స్ కానీ బటన్ కానీ పెట్టేసుకుంటే హ్యాండ్ అనేది ఇలా వస్తుందండి. సో ఫైనల్లీ డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. కింద పీకో అయితే ఇంకా చేయాలి అండి. సో మనకి separate lining main cloth separate jointing చేసుకుంటే ఇలా ఫ్రీగా అయితే వస్తుంది. సో వెనుక అయితే థ్రెడ్స్ పెట్టేశాను, హ్యాండ్స్కి కూడా ఇలా వచ్చింది. అలాగే లట్కన్స్ కూడా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపించానండి. సో దీని డిస్క్రిప్షన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో ఫైనల్లీ అయితే డ్రెస్ అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయిందండి. ఒక 2 అవర్స్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బటన్ పెట్టేస్తే మనకి డ్రెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే అండి. సో ఫైనల్లీ అయితే కటింగ్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఫైనల్లీ అయితే నా స్టిచ్చింగ్ వీడియో ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.